Hi friends, welcome to my channel. Village స్టైల్లో గోంగూర రోటి పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ పచ్చడి కోసం బాగా పండిపోయిన పండుమిర్చితోటి చేస్తున్నాను. పచ్చడి అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా కర్రీస్ అవి లేనప్పుడు ఈ పచ్చడి ఉంటే చాలు, ఇంకా తినేయచ్చు. ఎక్కువ రోజులైతే ఈ పచ్చడి నిల్వ ఉండదు, ఒక వన్ వీక్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటుంది. దీనికోసం అయితే ఫ్రెష్ గోంగూరను తీసుకుని నాలుగైదు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. పుల్లని గోంగూర అయితే పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకుని హీట్ అయిన తర్వాత రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని గోంగూరను ఉడికించుకోవాలి. తర్వాత బాగా పండిపోయిన పండుమిర్చి ఉంటాయి కదా, వాటిని వేసుకుని పచ్చడి చేసుకోవాలి. పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు, కానీ పండుమిర్చితో కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా పండుమిర్చి గోంగూరను ఉడికించుకోవాలి. గోంగూరలో ఉన్న వాటర్తోనే ఉడికిపోతాయి. గోంగూర, పండుమిర్చి, ఒక ఐదారు పొట్టు తీసిన వెల్లుల్లిపాయ రెబ్బలు, తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఇవన్నీ కలిపి ఉడికించుకోవాలి. వాటర్ యాడ్ చేయకూడదు, గోంగూరలో వచ్చే వాటరే సరిపోతుంది. ఇలా గోంగూర ఉడుకుతున్నప్పుడే సరిపడినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా దగ్గర పడినంత వరకు ఉడికించుకోవాలి. గోంగూర పచ్చివాసన అంతా పోవాలి. గోంగూర ఎండుమిర్చితో చేసినప్పుడు ఎండుమిర్చిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ పండుమిర్చితో కాబట్టి ఇలాగ గోంగూరతో పాటు వాటర్లో ఉడికించుకోవాలి. ఈ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. వాటర్ అంతా దగ్గర పడి చల్లారిన తర్వాత ఈ పచ్చడిని మిక్సీలో వేసుకుని రోటి పచ్చడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత తాలింపు వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, దంచుకున్న వెల్లుల్లి, శనగపప్పు ఇవన్నీ వేసుకుని తాలింపు వేసుకుని మిక్సీ చేసుకున్న పచ్చడిని కూడా కలుపుకోవాలి. పచ్చడిని ఒక టూ మినిట్స్ ఇలా ఆయిల్లో ఉడికించుకోవాలి. తర్వాత సర్వ్ చేసుకోవడమే.
ఈ విధంగా చేసిన పచ్చడి వన్ వీక్ వరకు పాడవకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వేడివేడి అన్నంతో నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది గైస్ విలేజ్ స్టైల్లో రోటి పచ్చడి లాంటి టేస్టీతో గోంగూర పండుమిర్చి పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసారు కదా. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇదే విధంగా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని రోటి పచ్చడిని విలేజ్ స్టైల్లో కూడా చేసుకోవచ్చు. అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. గోంగూర పండుమిర్చి పచ్చడి పుల్ల పుల్లగా కారం కారంగా పచ్చడి అయితే చాలా బాగుంది. ఇది ఏ కర్రీతోనైనా సర్వ్ చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. గోంగూర పచ్చడి అంటే ఇష్టపడిన వాళ్ళు అంటూ ఉండరు, అందరికీ చాలా ఇష్టం. సో ఇలా కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది మీ కామెంట్స్ని షేర్ చేయండి. ఇలాగ పచ్చడి చేసుకుని కర్రీతో పాటు తింటే పచ్చడితోనే తినేస్తారు అన్నం అంతా, కర్రీని అయితే అస్సలు తినరు. అంత బాగుంటాయి రోటి పచ్చళ్ళు అనేవి. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.